ఉంటాడు. వీళ్ళిద్దరు కలిసి వెళ్ళారంటే ఎవరికి గౌరవిస్తారు జనాలు?
ఉద్యోగం ఉన్నోనికి ఇస్తారు.
కదా, ప్యాంట్ వేసుకున్నోడికే గౌరవిస్తాడు. కానీ ఈ పంచి కట్టుకున్న ఒక రైతుకి ఎవడైనా గౌరవిస్తున్నా?
ఇయ్యడు. మరి రైతు లేకపోతే ఆ ఉద్యోగం అనేది
రైతు లేకపోతే దేశమే లేదు అసలు. రైతే దేశ వెన్నెముక అంటారు. మరి అలాంటప్పుడు కూడా గవర్నమెంట్లు కానీ, మరి స్టేట్ అవని, సెంట్రల్ అవని, ఎవరు అవని, గవర్నమెంట్లను పట్టించుకోకుండా ఉండడం అనేది చాలా దారుణమైన విషయం అనమాట.
అవును సార్.
ఇప్పుడు మనకి విజయ్ మాల్యా ఎవడో ఉన్నాడు.
అవునవును.
కదా, లక్షల కోట్ల రూపాయలు అప్పుతో ఉన్నాడు.
అవును.
అది గవర్నమెంట్ సొమ్మే, ప్రజల సొమ్మే.
అవును.
ఆడికి ఎవ్వడు ఏం చేయలేకపోతున్నాడు కదా.
అవును.
కానీ ఒక రైతు 1,00,000 రూపాయలు ఒక బ్యాంకులో అప్పు ఉన్నాడు, 10,000 రూపాయలు అప్పు ఉన్నాడు అంటే ఆ ఇంటికి వచ్చేసి ఇల్లు తీసుకోవడము, లేకపోతే ఆడ తీసుకుని డబుల్ చేసి కట్టించేయడము, ఆ పొలం తీసుకోవడము చేసి నానా ఇబ్బందులు పెట్టేస్తున్నారు.